భక్తులారా, ఈ రోజు మనం వరలక్ష్మీ వ్రతం యొక్క ప్రాముఖ్యత మరియు ఈ వ్రతాన్ని ఎలా ఆచరించితే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందో తెలుసుకుందాం. వరలక్ష్మీ వ్రతం యొక్క ప్రాముఖ్యత. వరలక్ష్మీ వ్రతం అనాది కాలం నుండి పూజించబడుతున్న పవిత్ర ఆచారం. ఈ వ్రతం ద్వారా మనం అష్టలక్ష్ములను ఆరాధిస్తాము. అష్టలక్ష్ములు అంటే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విజయలక్ష్మి, సంతాలక్ష్మి, గజలక్ష్మి మరియు ఆత్మలక్ష్మి. ఈ వ్రతం చేయడం ద్వారా మనకు ఆరోగ్యం, సౌభాగ్యం, శ్రేయస్సు లభిస్తాయని పూర్వకాలం నుండి విశ్వాసం. ప్రత్యేకంగా శ్రావణ మాసంలోని శుక్రవారం ఈ వ్రతాన్ని ఆచరించడం అత్యంత శుభకరం. పూజా సిద్ధత. వ్రతం ప్రారంభించే ముందు ఉదయాన్నే లేచి స్నానం చేయాలి. ఇల్లు, ముఖ్యంగా పూజా స్థలాన్ని శుభ్రపరచాలి. శుభ్రమైన వస్త్రాన్ని ధరించాలి. పూజా స్థలాన్ని గోమయంతో లేదా గంగాజలంతో శుద్ధి చేయాలి. పసుపు, కుంకుమతో పీఠాన్ని అలంకరించి ఎర్రటి వస్త్రం పరచాలి. పూజా విధానం మధ్యలో ఒక కలశం ఉంచాలి. ఆ కలశంపై మామిడి ఆకులు, కొబ్బరికాయ ఉంచాలి. ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. దీపం వెలిగించడం అనేది జ్ఞానానికి, ఐశ్వర్యానికి ప్రతీక. లక్ష్మీదేవికి ప్రియమైన పూలు తామర, మల్లె, జాజి పూలను సమర్పించాలి. నైవేద్యంగా పాయసం, పాలు, ఫలాలు సమర్పించాలి. పూజ సమయంలో శ్రీ సూక్తం, లక్ష్మీ అష్టోత్తరం, అష్టలక్ష్మి స్తోత్రం పఠించాలి. ముఖ్యంగా ఓం శ్రీం హరీం గం మహాలక్ష్మి నమః ఈ మంత్రాన్ని ఇరవై సార్లు జపించాలి. వరలక్ష్మి వ్రత కథ. పూజ అనంతరం వరలక్ష్మి వ్రత కథను వినాలి. కథలోని భక్తి, నీతి మనసులో నిలుపుకోవాలి. ఆ కథలో చెప్పబడినట్లు భక్తితో చేసిన వ్రతం ఎప్పటికీ వృథా కాదు. వ్రతం ఫలితాలు. భక్తి, పవిత్రతతో ఈ వ్రతం చేస్తే కుటుంబంలో సౌభాగ్యం పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగుతాయి. ఆరోగ్యం, శ్రేయస్సు లభిస్తుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి కటాక్షం సకరంగా లభిస్తుంది. ముగింపు. అందుకే భక్తులారా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని సంవత్సరానికి ఒకసారి శ్రద్ధగా ఆచరించండి. మీ జీవితంలో ధనం, ఆరోగ్యం, శాంతి, సంతోషం నిండిపోవాలని, మాత లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలని మనసారా ప్రార్థిద్దాం. ఓం లక్ష్మీ కటాక్షం పొందే సూచనలు. పూజ రోజు మాంసం, మద్యం, ధూమపానం చేయకూడదు. ఇంట్లో కలహాలు లేకుండా శాంతి వాతావరణం ఉంచాలి. దానం చేయాలి. ఆహారం, వస్త్రాలు, విద్య కోసం సహాయం చేయడం శ్రేయస్కరం. పూజలో చేసిన ప్రతిజ్ఞలు, వ్రతాలు సంవత్సరం పొడవునా పాటించాలి. సారాంశం: శుభ్రత, ఉపవాసం, జపం, దానం, కుటుంబ శాంతి, లక్ష్మీదేవి కటాక్షం తెలుస్తుంది. ఆమె అనుగ్రహంతో జీవితం ఐశ్వర్యంగా, సంతోషంగా మారుతుంది. ప్రత్యేకమైన రోజులు. దీపావళి, వరలక్ష్మీ వ్రతం, చరణన్మి. ఈ రోజుల్లో లక్ష్మీ పూజ చేయడం అత్యంత శుభప్రదం. నమస్తేస్తు మహామాయే శ్రీ పీఠేశ్వర పూజితే శమచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారు జయకోలా సూరహరి సర్వ పాపహరిదే మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజయ సర్వర సర్వదుఃఖ విమోచనే స్వహస్త గృహీత భక్తాన మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధి బంతే చక్రరూపే పరమేశ్వరి జిగానంద్రే మహామాయాయే మహాలక్ష్మి నమోస్తుతే.
ఆద్యంత హితదేవి శక్తి మహేశ్వరి యోగ జయోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాప హృదయ మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసనస్కవితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగమాత మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరరే దేవి నానాలంకార భూషితే జగత్స్థితే జగన్మాతే మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మి స్తోత్రం యం పప్పైలేవేకతి మాన్నర సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్తితి సర్వదా. యకారే యపరే నిత్యం మహాపాప విందు వికారే యకారే యపలే నిత్యం ధాన్య సమయకృతి త్రికారం యపలే నిత్యం మహాశత్రు వినాశనన్ మహాలక్ష్మి కవే తస్మాత్ ప్రణీత సర్వసంపద. భక్తి భావంతో ఈ స్తోత్రం పఠిస్తే పాపాలు నశిస్తాయి, ఐశ్వర్యం పెరుగుతుంది, శత్రు బలహీనమవుతారు, లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది.